నారాయణ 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 ప్రభువులకు ప్రణామాలు నారద ఇట్లా దయచేసావు ఏంటి భూలోక సమాచారాలు చెప్పు ఏమున్నది స్వామి అంతా రామమయమే ఉంది అప్పుడెప్పుడో రాముడి మీ అవతారం ఎత్తిరు కదా అవతారం పాతగా ఫస్ట్ అవతారం రామవతారమే భూలోకంలో అంతా మారి నారాయణ నారాయణ మీరు భూలోక మానవుల కష్టాలని తెలుసుకోవడానికి నన్ను పంపించారు నేను భూలోకమంతా తిరిగినా తిరిగి కష్టాలన్నీ చెప్పినా మీకు వచ్చి అప్పుడు మీరేం చెప్పారు స్వామి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోమను వాళ్ళ కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పాను అదేవిధంగా నేను సత్యనారాయణ వ్రతానికి సంబంధించింది చెప్పినా కానీ భూలోకంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు ఎలా చేసుకుంటారు స్వామి మీరు పెద్ద ఎత్తున ఖర్చు కావాలా ప్రతిదీ అది పెద్ద ఉంటుంది వ్రతం వ్రతం అనేది ఇంత ఖర్చు ఉంటేనే ఆ వ్రతం చేయగలుగుతుంది పేదవాళ్ళు ఎవరు చేస్తారు స్వామి పేదవాళ్ళకు వాళ్ళకి ఏ విధంగా చేసుకోగలుగుతారు సత్యనారాయణ వ్రతం గృహప్రవేశం అయినాకనే చేసుకుంటారు లేదంటే శుభకార్యాలనే చేసుకుంటారు కానీ శుభకార్యాలకు ఇల్లు కట్టుకోవడానికి వాటి ధనము వాళ్ళకు దొరకాలి కదా పేదవాళ్ళకు వాళ్ళ పేదవాళ్ళకు ధనం దొరకలేరు మంచి చేసుకుంటలేరు ఇల్లు కొంటలేరు ఇంట్లో మీ వృత్తాన్ని చేసుకుంటలేరు ఊరికైనా చేసుకోమంటే వాళ్ళు ఎందుకు చేసుకుంటారు స్వామి నువ్వు వాళ్ళకి కలిగిస్తేనే వాళ్ళు చేసుకోగలుగుతారు ఉన్న వాళ్ళే ఉన్న ధనవంతులే చేసుకుంటారు ధనవంతులే ఇల్లు కట్టుకుంటారు ధనవంతులే ధనవంతులే చేసుకుంటారు స్వామి పేదవాళ్ళకి చేతనే లేదు అత విధానం నీ మర్మం ఏందో కదా నాకు అర్థమైంది అసలు ఏంటిది ఏం చెప్దాం అనుకుంటున్నావు ఏమన్నది స్వామి నా శిశురాలు నన్ను ఫె నన్ను తీసుకుపోయేసి యూట్యూబ్లో పెట్టింది నేను యూట్యూబ్లో అంతా సంచరిస్తూనే ఉన్నా ఏది చెప్పాలో అర్థం కాదు ఏది చెప్పొద్దు అని అర్థం కాదు ఆ యూట్యూబ్ పుణ్యమా అనేసి నేను తిరుగుతున్నాను బయట తిరగని సరస్వామి నన్ను తిరిగని ఈ ఇది మానవులు ఏ విధంగా అయిపోయింది మానవులకు అనేది తొందరగా ఎక్కువైపోయింది తొందరగా నమ్మైంది ఎవరు మంచోలు ఎవరి చెట్టోలు ఎవరు ఏ విధంగా ఉంటారో తెలియకుండానే అయిపోతుంది ఈ విధంగా వాళ్ళం కూడా పోవాలని నిజంగా దేవుని అంటే కూడా నవ్వటట్లేదు లేదు దేవుని నన్ను పంపించిన నారదుని అంటే కూడా నవ్విటలేదు మీరు ఏదో ఏషాలు వేసుకొని తిరుగుతున్నాడు అన్ను మాట్లాడతారు కానీ ఏం చేద్దాం ఏం చేద్దాం ప్రభావ ఈ విధంగా అయిపోతుంది ఈ కలియుగ మూలకంలో సరే అసలు విషయానికి రా నువ్వు అసలు ఏం చెప్దాం అనుకుంటున్నావు చెప్పు ఈ డొకతిరుగులన్నీ ఎందుకు ఇవన్నీ మేము చెప్తానే ఉంటావు అసలు విషయానికి ఏంటంటే ఏముంది ప్రభు భూలోకంలో రంగ వైభవంగా నీ యుగం రామరాజ రామరాజు యుగం అనేది వచ్చేసింది మళ్ళీ వస్తుందేమో అనిపిస్తుంది అయోధ్యలో జన్మించారు కదా స్వామి మీరు ఫస్ట్ యుగంలో ఆ అయోధ్యన ఏం చేసారు మీ మూర్తిని మీరు రామావతారం ఎత్తిన మూర్తిని ఐదైన బాలుడిగా మీ జన్మస్థానంలో నిలబెట్టారు స్వామి అవునా నారదా నిజమా అవును స్వామి అసలు భూలోకం అంతా ఒక్కటైపోయి నేను నీ రూపాన్ని ప్రతిష్ఠించి ఎంత బాగా అయోధ్యలో పెద్ద రామమందిరమే కట్టిన నిర్మించిన స్వామి మీరు ఒక్కసారి కూడా అంటే తప్పకుండా నేను ఎందుకు చూసాను సరే సరే నేను చూసేసి వస్తాను తప్పకుండా ఉన్నాను కదా చూద్దాం చూద్దామా చూడండి స్వామి ఎంత బాగుంది ఐదైన బాళ్లి బాడ్య రూపంలో మీ మీ ప్రతిమ పెట్టిండ్రు ప్రజలు ఎంత సంతోషంగా మీ రామయుగంలో యుగంలో ఉన్న ప్రజలందరూ ఏ విధంగా ఉండరు విధంగా అందరు కలిసి కట్టుకొని ఎంతో కష్టపడి మిమ్మల్ని మొత్తం ఈ విధంగా ఎంత తీర్చిదిచ్చి మీ మీ అయోధ్యలో మీరు జన్మించిన భూస్థలం మీద మిమ్మల్ని నిలబెట్టారంటే ప్రజలు మాత్రము కలియుగంలో ఎంత అదృష్టం చేసుకోరు ప్రభువా అవును నారదా నిజంగానే మీరు చెప్పింది చాలా చాలా నిజమే ఎంత నా రూపంని నేను మళ్ళీ మరలా నేను రాముని అవతారం చాలించిన కృష్ణ అవతారం చాలించినా ఎన్నో అవతారం చాలించినాక మళ్ళా నాకు బాలుడిది రూపం గుర్తుకొస్తుంది నారదా అసలు నేను అప్పుడు చూసుకోలేను నన్ను నేను ఇప్పుడు చూసుకుంటే నేను ఇంత బాగున్నాను నారదా అరే ఎంత మంచిగా పెట్టారు ఎంత కలకలాడుతుంది నా మందిరము అసలు నేను నేను ఊహించని విధంగానే అనుకున్నారు కదా ప్రజలు మంచి ఆలోచనతో చేసారు ఎంతో నా కోసం బాధపడి పోరాడి అందరి కష్టాలు పడి ఇంత రంగరంగ వైభవంగా చెప్తున్నారు కదా తప్పకుండా నేను ప్రజలు ఎవరైతే ప్రతం ప్రజలకు నేను మాత్రము నేను చల్లగా చూస్తాను నారదా అందరికీ అన్ని విధాలా వాళ్ళు అనుకున్నాయి ఏమైతే ఉన్నాయో వాళ్ళు ఇంత ఇంత వైభవంగా నా నన్ను స్వాగతం చెప్పేసి నా జన్మభూమిలో నన్ను నిలబెట్టిందంటే వాళ్ళని నేను తప్పకుండా ప్రతి వాళ్ళు ప్రజలను నేను చల్లగా కాపాడి వాళ్ళు ఏం కోరుకుంటురో వాళ్ళు అనుకుంటురో వాళ్ళ అన్ని ఆశీర్వాదము దీవనార్థాలు మొత్తం నేను ఇస్తున్నాను రదా సంతోషం ప్రభు ఎందుకంటే ప్రజలు చాలా కష్టపడ్డారు చాలా చాలా పోరాడిండు కొంతమంది ప్రాణాలే పడగొట్టుకున్నారు స్వామి ప్రాణాలు ఎవరైతే పడుకుంటారు వాళ్ళ ఫ్యామిలీలో మీరు అండగా నిలబడి వాళ్ళకి ఏదో విధంగా అన్ని విధాలు కల్పించండి స్వామి ప్రజలు కష్టపడి మిమ్మల్ని ఇంత భూలోకంలో మిమ్మల్ని మళ్ళీ పునర్జీవనం చేసిర్రు మీరు మర్చిపోకండి స్వామి తప్పకుండా నారదా ప్రజలని నేను ఇలా వేలా కాపాడుతాను ఈ రామ నన్ను తీసుకొచ్చారు మళ్ళీ ఈ ప్రజారాజ్యం రామరాజ్యంగా చేసి పరిపాల నేను పరిపాలిస్తాను నా తమ్ముడు భరతఖండంలో మళ్ళా నన్ను తీసుకొచ్చి పెట్టిండు మళ్ళీ నేను తప్పకుండా ఈ భరతఖండాన్ని రామఖండంగా నిలబెడతాను ప్రభా సంతోషం స్వామి ప్రభు సంతోషం జై శ్రీరామ్ జయ శ్రీరామ్ జై శ్రీరామ్ నారదా నన్ను నన్ను ఒంటరిగా నిలబెట్టిరు నా పక్కన నా విధంగా నా తమ్ముళ్ళని మొత్తం నిలబెడితే చాలా బాగుండేదేమో నారదా నా భక్తుడైన హనుమంతుడేది నారదా సీతమ్మ వారేది నారదా వీళ్ళు కూడా నాని వెళ్ళి నిలబడితే ఇంకా సంతోషించడాక లేదు స్వామి నిలబెట్టిండ్రు పక్కన చిన్న చిన్న ఉన్నవిగాలు అందులో ఉన్నారు స్వామి సంతోషం శుభం అందరికీ సర్వలోకం సుఖినోభవత్తు మీ అందరు కోరుకునే తిట్టం ప్రభువాస్ ధన్యవాదాలు సంతోషాలు స్వామి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్